హైదరాబాద్ కి అతి చేరువలో బెంగళూరు హైవేలో గజం కేవలం 14,499 రూపాయలకే.
అర్ధరాత్రి సమయంలో శేఖర్ బాషా మీద దాడి జరిగింది. గచ్చిబౌలిలో ప్రైవేట్ ఆసుపత్రిలో శేఖర్ బాషా చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం raj tarun లాయర్ మధు శర్మ గారు శేఖర్ బాషాని చూసొచ్చారు. ప్రస్తుతం కాంటినెంటల్ ఆసుపత్రి దగ్గర ఉన్నారు మధు శర్మ గారు. వారితో మాట్లాడదాం. మధు శర్మ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శేఖర్ బాషా మీద అర్ధరాత్రి సమయంలో దాడి జరిగింది. సో అసలు ఏం జరిగింది?
నిన్న అరౌండ్ 11:30 12 మధ్యలో టీవీ షూట్ లో ఉండగా తన మీద దాడి జరగడం జరిగింది. అంటే ఎవరి మీద అయితే అలిగేషన్స్ చేస్తున్నాడో ఈ లావణ్య అనే అమ్మాయి, నాకు శేఖర్ బాషా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆవిడ అతని మీదకి దాడికి రావడానికి ప్రయత్నించి చెప్పులు విసిరేయడం తోటి కొంచెం తన్ని ఫోర్స్ఫుల్ గా నెట్టినట్టుగా, తర్వాత ఇమీడియట్ గా ఆవిడతో పాటు వచ్చినటువంటి కొంతమంది గూండాలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక ఇద్దరు ఈయన మీద విపరీతంగా దాడి చేయడంతో కొంచెం గాయాలు పాలవడం జరిగింది. సో ఆయన ప్రస్తుతానికి ఇక్కడ కాంటినెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ ట్రీట్మెంట్ అయితే కానీ ఏదైంది చెప్పలేము. జూబ్లీ హిల్స్ PS లో కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది శేఖర్ బాషా గారు. సో ప్యారలల్ గా పోలీసు వారికి కూడా తనకి ప్రాణహాని ఉంది అని చెప్పడం జరిగింది. సో అంటే డ్రగ్స్ మాఫియాకి వ్యతిరేకంగా ఈ యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి తను చెప్పడం కూడా అంటోంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ ప్రాణహాని తనకే కాదు రాజ్ తరుణ్కి ప్లస్ రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసు అనుకోకుండా మలుపులు తిరిగి పూర్తిగా డ్రగ్స్ మాఫియా వైపు చుట్టూ తిరుగుతుంది. డ్రగ్స్ మాఫియాని ఎండగట్టే ప్రయత్నంలో raj tarun శేఖర్ బాషా ఉన్నారు కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఆధారాలు పూర్తి స్థాయిలో సేకరిస్తున్నాం, ముందుకు పెడుతున్నాం కాబట్టి మాకు ఈ రకమైన థ్రెట్ తోటి మేము ఉన్నాము. ఎట్టి పరిస్థితిలో వెనక్కి తగ్గము అని చెప్పేసి డ్రగ్స్ మాఫియాలో ఉన్నటువంటి నిజాలు బయట పెడతాము అని మేము ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల వల్ల ఇవాళ విట్నెస్లను మేము ప్రొడ్యూస్ చేసిన విట్నెస్లను తీసుకురావడం, అందులో బాధితులను తీసుకురావడం వల్ల మేము ఎక్కువ టార్గెట్ అయిపోయాము. సో మా ప్రాణహాని ఎక్కువ ఉంటుందని చెప్పేసి కూడా అంటాం జరిగింది.
సార్, మీరు పైకి వెళ్ళి శేఖర్ బాషాని చూసొచ్చారు, ఆయన మాట్లాడగలుగుతున్నారా?
మాట్లాడుతున్నారండి, పర్వాలేదు మాట్లాడుతున్నారు ఆయన, ఆ ఇబ్బంది ఏమీ లేదు. బట్ కానీ ఏంటంటే ఆయన కొంచెం హ్యాండ్స్ కి కొంచెం దెబ్బలు తగలటము, కాలర్ బోన్ ఒకటి, మజిల్స్ ఒకటి బాగా ప్రెస్ అవ్వడం జరిగింది. సో ఆ ఒత్తిడి కొంచెం ఉంది, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ఆర్థో కూడా వచ్చి చూశారు. సో కాబట్టి ఆయన soon he will recover.
Sir, దాడికి సంబంధించిన విషయాలు మీతో ఏమన్నా పంచుకున్నారా శేఖర్ బాషా?
చెప్పారండి, ఇలా వచ్చారు జరిగింది అని చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా అదే ఆమెతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు వచ్చారని చెప్పేసి చెప్పడం జరిగింది.
సార్, ఎంతమంది వచ్చారు?
సో ఇమీడియట్ గా పోలీస్ వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు శేఖర్ బాషాను కూడా చాలా దారుణంగా దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసిన అంశాన్ని మేము కూడా ప్రస్తావించాము. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అమ్మాయి ముందుగానే అసలు వచ్చేసి చెప్పులు విసిరేసి తిని అక్కడ షూట్ లో ఉండగానే బయటంతా గలాటా చేసేసి మనుషులు తీసుకొచ్చేసి దాడికి పాల్పడిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదే విషయాలు పోలీసు వారు వచ్చినప్పుడు వాళ్ళ కంప్లైంట్ లో కూడా ఈయన చెప్పడం కూడా జరిగింది అనమాట.
అంటే సార్, అర్ధరాత్రి సమయంలో వచ్చి దాడి చేశారంటే మెయిన్ గా ఏంటి, ఏ భయం వల్ల ఈ రకంగా చేస్తుంటారని మీ అనుమానం?
అదే మొదటి నుంచి శేఖర్ బాషా కూడా నాకు థ్రెట్ ఉందని చెప్పేసి చెప్తూనే ఉన్నాడు. ప్లస్ నాకే కాదు రాజ్ తరుణ్కి, రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా థ్రెట్ ఉందనేసి చెప్తున్నారు. సో ఇందులో డ్రగ్స్ మాఫియాలో ఇన్వాల్వ్ అయినటువంటి కీ విట్నెసెస్ ని మేము ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇందులో మేజర్ గా ఉన్నటువంటి వాళ్ళందరినీ మేము బయటకు చూపిస్తున్నాం కాబట్టి ఇవాళ నా మీద ఇటువంటి దాడులు జరుగుతున్నాయని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది.
సార్, ఇంకొకటి, లావణ్య కూడా కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. శేఖర్ బాషా నన్ను కొట్టాడని చెప్పి మీకంటే ముందే కేసు బుక్ చేసినట్టుగా ఒక సమాచారం వస్తుంది సార్.
ఆయన అంటే అప్పటికే అంటే తనకి దెబ్బలు తగలడంతో తను తీసుకొచ్చి ఇక్కడ ఇమీడియట్ గా హాస్పిటల్లో జాయిన్ చేయడం, హాస్పిటల్ నుంచి వారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళడం, ఇన్ఫర్మేషన్ వెళ్ళిన తర్వాత వారు ఇక్కడ రావడం, కంప్లైంట్ తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పును కూడా వాళ్ళు కవర్ చేసుకోవడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది మాత్రం ఆగదండి. సో వీళ్ళు ఏదైతే ఇప్పుడు తన మీద జరిగినటువంటి దాడికి ఆయన చేసినటువంటి కంప్లైంట్ కి వాళ్ళు సమాధానం చెప్పాల్సి వస్తుంది.
రాష్ట్రాన్ని ఏమైనా స్పందించారు సార్ శేఖర్ బాషా దాడి మీద?
రాష్ట్రాన్ని స్పందించారండి, ఇది జరగడం తప్పు అని చెప్పేసి కూడా అన్నారు. బట్ ఈ డ్రగ్స్ మాఫియా మీద యుద్ధాన్ని మాత్రం ఆపమని చెప్పేసి చెప్తున్నారు. ఎంత ఇదిగా ఉంది, ఈ యువత బలైపోకూడదు డ్రగ్స్ కి. కేవలం ఇవాళ ఈ డ్రగ్స్ మాఫియాలో ఉన్నటువంటి విట్నెసెస్ బయటికి రావడం వల్లనే ఈ దాడులు జరుగుతున్నాయి. అంటే నిజాన్ని తొక్కేయాలి, చంపేయాలి, ఈ ఉద్దేశంతో మాత్రమే ఈ దాడులు జరుగుతున్నాయని చెప్పడం వాళ్ళు జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు ఇంకా మరికొన్ని ముందుకు వస్తున్నాయి. ఇప్పటికీ కొంత సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ బయటికి ఇవ్వలేకపోయాము, అది పోలీస్ వారి దగ్గర ఇస్తున్నాం కాబట్టి పోలీస్ వారితో కలిసి సహకరించి డ్రగ్స్ మాఫియా మీద ఒక యుద్ధాన్ని ప్రకటించి దాన్ని అంతం చూస్తామని కూడా చెప్పడం.
మధు శర్మ గారు, డిశ్చార్జ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది?
డిశ్చార్జ్ అంటే నేను ఇప్పుడు శేఖర్ బాషాతో మాట్లాడడం జరిగి ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నాను. సో డాక్టర్లు కూడా ఇంకా చెప్తారు ఎప్పటిలోపు చేయాలి ఏంటి అనేది కూడా డాక్టర్స్ కూడా మాకు ఇంకా అప్డేట్ చేస్తామన్నారు. చూసుకొని ఒకసారి తన ఆరోగ్య పరిస్థితి పూర్తి స్థాయిలో చూసుకొని డాక్టర్స్ అప్డేట్ చేసిన దాని ప్రకారం మీకు మేము చెప్తాం.
Thank you sir. అది శేఖర్ బాషా ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అర్ధరాత్రి సమయంలో లావణ్య ముగ్గురు గూండాలతో వచ్చి దాడి చేపించింది. ఒక ఛానల్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఈ దాడి జరిగినట్టు తెలుస్తుంది. అర్ధరాత్రి సమయంలో దాడి జరిగినట్టుగా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం లోపలైతే చికిత్స కొనసాగుతుంది. రాష్ట్రాలను కూడా శేఖర్ బాషాని ఫోన్ లో పరామర్శించినట్టుగా తెలుస్తుంది. అయితే డిశ్చార్జ్ ఎప్పుడనేది డాక్టర్స్ ఇంకా ఫైనల్ చేయలేదని చెప్తున్నారు. అయితే డ్రగ్స్ మాఫియాకు వ్యతిరేకంగా ఇప్పుడు పోరాటం చేస్తున్నాం కాబట్టి లావణ్య ఈ దాడి చేపించినట్టుగా మధు శర్మ గారు చెప్తున్నారు. ఆల్రెడీ ఈ దాడికి సంబంధించి స్థానిక పోలీస్ స్టేషన్ లో కేసు కూడా నమోదు చేశామని చెప్పి మధు శర్మ గారు చెప్తున్నారు. సో చూద్దాం నెక్స్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉంటాయన్నది.